అందరికీ నమస్తే, welcome back to Rainbow Home Cooking. ఈరోజు చూపించబోయే కార్తీక మాసం స్పెషల్ రెసిపీ ఉల్లి వెల్లుల్లి లేకుండా కూరగాయలన్నిటితో ఇలా చాలా టేస్టీగా పులుసుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది, ఇంకా చాలా హెల్దీ రెసిపీ కూడా. ఈ రెసిపీ కోసం గిన్నెతో నీళ్లు తీసుకుని ఒక కప్పు ఆనపకాయ ముక్కలు, ఒక కప్పు గుమ్మడికాయ ముక్కల్ని వేసుకోవాలి. నేను ఆనపకాయ లేదు కాబట్టి ఆనపకాయ ప్లేస్లో గుమ్మడికాయ ముక్కల్ని రెండు కప్పులు తీసేసుకున్నాను. తర్వాత చిలకడ దుంపలు, దొండకాయ, బెండకాయ, ఇంకా మునక్కాడ, కట్ చేసుకున్న వంకాయ, ఉల్లి ప్లేస్లో ఇక్కడ క్యాబేజీని తరిగి వేసుకుంటున్నాను. ఇంకా టమాటో, పచ్చిమిర్చిని కూడా అన్నిటినీ వేసేసుకోవాలి. దీనిలో కావాలంటే మీరు క్యారెట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ కూరగాయలన్నింటినీ ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత దీనిలో పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వాటర్ని యాడ్ చేసేసుకోవాలి. తర్వాత పసుపు, వన్ టీ స్పూన్ కారం కూడా యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకోవాలి. దీనిలో నేను గుమ్మడికాయ వేసుకున్నాను కాబట్టి దీనికి కొంచెం బెల్లం ఎక్కువగానే వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. గుమ్మడికాయ లేకపోతే ఆనపకాయ అయినా మనం దీనిలో వేసుకోవచ్చు. రెండు ఉన్న ఒక కప్పు ఆనపకాయ, ఒక కప్పు గుమ్మడికాయ వేసుకోండి. ఇంకా దీనిలో బెల్లం కూడా వేసేసుకోవాలి. ఒక పావు కప్పు యాడ్ చేసుకున్నాను. ఈ పులుసు అంతా ఇలా బాయిల్ అయిన తర్వాత చివరగా దీనిలో కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని దించేసుకోవాలి. తర్వాత దీనికి పోపు రెడీ చేసుకోవాలి. పోపు కోసం అర టీ స్పూన్ మినపప్పు, అర టీ స్పూన్ శనగపప్పు, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, వీటన్నిటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీనిలో ఎండుమిర్చి ఇంకా కరివేపాకును వేసుకోవాలి. దీనిలో ఉల్లి వెల్లుల్లి వేసుకోవట్లేదు కాబట్టి నేను వెల్లుల్లి యాడ్ చేసుకోలేదు. ఇలా పోపు అంతా ఫ్రై అయిన తర్వాత ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న ఈ పులుసు అంతా ఈ పోపులో వేసేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకుంటే ఇలా ముక్కల పులుసు రెడీ అయిపోయినట్టే. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఉల్లి వెల్లుల్లి లేకపోయినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, కార్తీక మాసం స్పెషల్ రెసిపీ కూరగాయలన్నిటితో చాలా హెల్తీగా టేస్టీగా పులుసుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపించాను కదా. మీరు కూడా ట్రై చేసి చూడండి. Thanks for watching.